ముసుగులో కూర్చున్నట్టు కూర్చొని. నేను మారను, నా క్యారెక్టర్ అంతే. నేను ఆ పిల్లలు వెళ్తుంటాను. నేను లైఫ్ లాగా అంతే ఉంటాను. నేను అక్కడ నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటా.
మరి నేనెవరు నీ లైఫ్లో?
నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు, నేను అంతే, నాకు నా క్యారెక్టర్ అంతే. నువ్వు నా లైఫ్లో ఉంటావు, బట్ నేను చాలా మంది అమ్మాయితో పోతా. నా పిచ్చి, నాకు పిచ్చి, నాకు అమ్మాయిలు పిచ్చి. నేను అంతే చెప్తున్నాను కదా, నా వీక్నెస్ నా వల్ల కాదు, నా వీక్నెస్. నువ్వు 10 ఏళ్ళు ఉన్నప్పుడు 10 మంది మార్చాను తెలుసా నీకు? నీకు తెలియదు, నాకు తెలిసి నలుగురే, నీకు తెలియకుండా 6 మంది మార్చాను. ఇప్పుడు ఈ 7 నెలల్లో 5 మంది పోతాను నేను. ఉన్నా ఇదే తిరుపతి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. పవన్ ఇంటికి పోతాను నేరుగా, సీరియస్గా పోతాను. నా కూతురు మీద ఒట్టు, వాడి ఇంటికి వెళ్తాను. తప్పు నా వయసు నాకు అమ్మాయిలు అటు ఉన్నారు ఈ రోజులు, రా అని పిలుస్తున్నారు. ఏం చేయమంటావు మీరు? చాలా కూడా మొగోని గారు అని చెప్పుకుంటాను. చెప్పు చెప్పు, చూడలేకపోయినా చెప్పు, బిర్యానీ చెప్పు. ఆకలి కాదు, ఎవరో సాయి వాళ్ళు బిర్యానీ పిలిచి
వెళ్ళు.
మాట్లాడుతున్నాను. చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నాను? నేను చెప్పాను కదా, నా మెంటాలిటీ ఇంతే, నేను మారలేను, ప్లీజ్ నన్ను మారనద్దు, ఎక్స్క్యూజ్, నేను మారలేను, నా వల్ల కాదు, నిజంగా నేను మారలేను, నా వీక్నెస్, నా అమ్మాయి వీక్నెస్ ఉంది. ఈరోజు నేను చేస్తా, 10 నిమిషాలు వినో, కొంచెం బిజీగా ఉన్నాను, నేను చేస్తా. నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది, నేను మారలేను, నా వల్ల కాదు. కానీ పార్లమెంట్ మీతో ఉన్నాను 5 సంవత్సరాలు, నేను మీతో ఉన్నాను, ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడినాను కదా. నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు? వదిలే. ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకోండి. అది సిగ్గు బాను ఫీలింగ్స్ ఉండవు. ఇంతకన్నా ఎవడు మాట్లాడు ఈ భారతదేశంలో. చెప్పురా. లేదు, ఒక 5 నిమిషాలు చేస్తా, లైవ్ ఇస్తున్నాను, చేస్తా. చెప్పు. నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మిగలను. నా వరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తా.
ఎప్పుడు ఇస్తావు?
ఈ ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అని చెప్పేసినారు. 20 కోట్లు కావాలంట, నా 20 కోట్లు నేను పెట్టలేదని చెప్పా. సో ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు, ఏదో రేపు ఆమె పోస్టులు 2-3 ల్యాండ్ వచ్చేసి ఏదో ప్లాన్ చేస్తున్నాను, నేను ఇస్తాడు డబ్బులు ఇస్తా. సీట్లు అని చెప్పేసినారు, కన్ఫామ్ చెప్పేసినారు.
సీటు TDP కి సుగుణమ్మ కన్ఫర్మ్ చేసిన అలయన్స్లో అవి 25 కోట్లు 30 కోట్లు నేను ఖర్చు పెట్టుకుంటా అని చెప్పింది. నా 20 కోట్లు అడుగు పెడతా, నా పెట్టలేదు సార్, ఏదో గవర్నమెంట్ వచ్చి నామినేట్ పోస్ట్ ఉంటే అని చెప్పాను. ఓకే అయిపోయింది. నేను రిలాక్స్. ఇప్పుడు నాకు రాజకీయాలు కూడా పెద్దగా పని లేదు. ఏదో అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు లైవ్లు ఇచ్చుకుని షోలు చేసుకుంటా ఉంటా జనాల్లో. ఇది క్లియర్. ఏదో గవర్నమెంట్ వచ్చింది, ఏదో డబ్బులు వస్తాయి, ఏదో చేయాలి చేస్తా అంతే. ఇది నీకు చేయాలి చేస్తా. ఇంక నువ్వు మారంటే మారను. నాకు అమ్మాయి పిచ్చింది, నాకు రోజుకు ఒక అమ్మాయి కావాలి, అదే సినిమా లాగా. ఇప్పుడు నువ్వు కావాలి రాబోదాం కావాలంటే. అంతేగా నేను మారను, మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ లవ్ చేస్తున్నా, నేను కాదని చెప్పట్లా. నీకు నేనంటే ఇష్టం నాకు తెలుసు, నేనంటే ప్రాణం నీకు తెలుసు. కానీ నేను అలా చేయలేను, ఉండలేను. ఎందుకంటే నేను అందరూ ప్రేమిస్తుంటారు అప్పుడు సినిమాలో ఆరు సినిమా లాగా పీరియడ్ పీరియడ్ 6 నెలలు ఒకరు, 6 నెలలు ఒకరు, సంవత్సరం ఒకరు, కొద్దిగా ఎక్కువ రోజులు వద్దు వెళ్ళిపోతారు. నా గురించి తెలుసుకొని, నాకు తెలిసిన కొంతమంది ఉంటారు, నేను వదిలేస్తుంటాను. ఓకేనా? అర్థం చేసుకో. నేను చెప్పాను ఓపెన్గా, నీకు చేరాలి, నేను చేరుస్తా. ఈ బ్లాక్ మెయిలింగ్, ఈ బెదిరింపులు చేయక అసహ్యంగా ఉంటుంది బాగా.
నేను చెప్పిందే చేస్తా, బ్లాక్మెయిల్ చేయను.
ఎందుకు చేయడం? ఏం దానివల్ల లాభం నష్టం కూడా చెప్తున్నా. ఒక నీకు లాభం కావచ్చు, నేనేం చేయలే, నేను డబ్బులే కదా చేస్తాను లైఫ్లో, అంతే ఇస్తాను చెప్తున్నా కదా.
నా లైఫ్ నాశనం చేసావు నువ్వు.
ఎందుకు చేసుకో, ఇంకేం పోయినాయి?
డబ్బులు ఒకటే నా లైఫ్.
నీ ముగ్గు నేను చేశానా చెప్పు? నేనేం చేసినా? నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు, నేను లేని చెప్పట్లే. నేను ఉన్నాను బాగా. కొన్ని డిస్టర్బెన్స్ జరిగినప్పుడు, నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను ఇది చెప్పా, ప్లీజ్ జనవరి 15 దాకా ఆగు అన్నా. ఆగు చెప్పానంటే చెప్పు, చెప్పానా లేదా? ఏ 15 దాకా ఆగు అని చెప్పాను లేదా?
ఏం చేయడానికి?
నేను ఏదో చెప్పానా, నేను ఏదో ప్లాన్ చేసా, 15 దాకా ఆగు, నేను వచ్చి మాట్లాడతాను, మళ్ళీ నేను ఏం చేయలేదు, మళ్ళీ ఎవరు నాతో మాట్లాడను, బాబాయ్ ఆపిల్ బాబాయ్ చెప్తుంది, చెప్పాను లేదు నీకు. 15 దాకా ఆగన్నా.
దానివల్ల కొట్టావు, రక్తం చూసావు,
నేను ఎందుకు ఇప్పుడు
దానికోసం నన్ను బ్యాట్ చేసావు దాని దగ్గర నువ్వు.
బ్యాడ్ చేసి అంటున్నా? అమ్మాయికి ఎందుకు ఫోన్ చేయలేదు? నీ స్థాయి ఎందుకు ఫోన్ చేస్తావు? నువ్వు ఎంత దిగజారి పెట్టి ఫోన్ చేస్తావు?
నేను దిగారానా?
దిగజారి కాపలి నువ్వు ఫోన్ చేసి ఆపలి నీకు ఫోన్ చేసిందా? నువ్వు ఎందుకు అంత ఓవర్ యాక్షన్ ఎందుకు నీకు? వై అంత రియాక్ట్ ఎందుకు?
దాన్ని ఓవర్ యాక్షన్ అంటారా?
ఆవేశం కదా, ప్రేమ, బాధ.
బాధ.
ఎస్, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది. ఎంత బాధ వచ్చిందంటే, వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్న వరకు కామైపోయా. నేను ముందులా కోపం, కోపిష్టులు, మెంటల్ నా కొడుకు, మానసం ఉన్నప్పుడు చేసిన మీరు ఇంటికి వెళ్ళి కొట్టడం, కేసులు పెట్టడం, మా బుక్ స్టేషన్లో పోవడం, గుద్ద బగలు తగ్గడం వాళ్ళ ముగ్గురిని. అట్ట కిరణ్ అంటే వేరే విధంగా ఉన్నాడు. ఇది నేను నీకు దగ్గర విశ్వాసఘాతకుడు కామైపోయా. రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే, మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది, బట్ వాళ్ళ ఇంటికి పోయలేదు, నాతో మాట్లాడున్నాను. ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్, అప్పుడు చేసిన బ్లాక్మెయిల్.
నువ్వు అట్లా చేయలేదు.
బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు నాది. ఆ రోజు కూడా చెప్పా, చెప్పే వెళ్ళా.
ఏమొచ్చి?